వచ్చిరో సీనన్న చెప్పిండు. మీ యొక్క ప్రయారిటీ విక్రమ్ గౌడ్ ఇందాక చెప్పాడు. మీరు యూత్, సూర్యాపేట యూత్ అంటే ఏదో సీనన్న రెండే మాటలు చెప్పాడు. ఒక్కసారి స్లోగన్ గట్టి ఇవ్వాలి, జై బీసీ. ఇంకా కనిపిస్తుంది, అందరు చూస్తున్నారు, మోకాలు చూస్తున్నారు. తమ్ముడు గట్టిగా చెప్పాలి, జై బీసీ. అందరి చేతులు లేపి జై B C. Okay okay okay. మీ ఏ బాబు అట్లాగా కొంచెం సిస్టమ్ పద్ధతి పెద్దవాళ్ళు ఉన్నారు. ఈ వేదిక అధ్యక్షత వహిస్తున్నటువంటి నరసింహన్న గారు, ఈ సమగ్ర కులగణన సాధన యాత్ర సూర్యాపేట ఈ సభకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది బీసీల ఆశాజ్యోతి అయిన సామాజిక ఉద్యమ నాయకుడు పెద్దలు గౌరవనీయులు శ్రీ జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా బాబు ఇప్పుడే చెప్పిన తమ్ముడు మీరు ముచ్చట పెట్టేస్తున్నే వినాలి కదా, ఇక్కడ ఏందో నేను ఎవరి గురించి చెప్తా ఉన్నాను కదా, మీకోసమనే ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా పెద్దవాళ్ళంతా ఇక్కడికి వచ్చింది పరితపించేది రేపు పొద్దుగాల మీ భవిష్యత్తు కోసమే. మీరు చాలా శ్రద్ధగా వినాలి. వేదిక మీద ఉన్నటువంటి గణేశాచార్య గారు, బైరి రవికృష్ణ సాగర్ గారు, సారీ గౌడ్ గారు, బాలగోని బాలరాజన్న గారు, విక్రమ్ గౌడ్, షా కుర్మ గారు, నగేష్ ముదిరాజు గారు, బైరి వెంకన్న గారు, మన్సూర్ గౌడ్ గారు, సంపత్ గారు, రాంబాబు గారు, అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి అన్ని కుల సంఘాల నాయకులు, ప్రత్యేకంగా మాతలు, విచ్చేసినటువంటి అన్నదమ్ముళ్లకు, ప్రత్యేకంగా విద్యార్థులకు నమస్కారం తెలియజేస్తూ అన్ని విషయాలు చివరిగా శ్రీనివాస్ గౌడ్ గారు మనకు క్లుప్తంగా సమగ్రంగా వివరిస్తారు. రెండు విషయాలు మాత్రం నేను చెప్పదలుచుకున్నా. ఒకటి, ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో ఈ రోజు ఉన్నటువంటి ఇక్కడ మెజారిటీ ఉన్న విద్యార్థులదే భవిష్యత్తు. మీ యొక్క భవిష్యత్తు కోసమే నిరంతరం రాత్రి పగలు తేడా లేకుండా మూడు వందల అరవై ఆరు రోజులు ఆలోచిస్తూ తన యొక్క శక్తి యుక్తిని, తన యొక్క తన మన ధన పూర్వకంగా శ్రీనివాస్ గౌడ్ గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల యొక్క బాధలు, గాథలు ఎట్లా వాటి గురించి ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తున్నటువంటి నాయకుడు. వారితో పాటు మేమందరం కూడా నడుస్తా ఉన్నాం. ఈరోజు ఆలోచించాలి, చట్టసభలో మన యొక్క పరిస్థితి ఏంటి? రేపు పొద్దుగాల ఇక్కడ ఉన్నటువంటి మీలో ఐఏఎస్లు కావాలి, ఐపీఎస్లు కావాలి, డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, అవునా కదా? అన్నప్పుడు ఎట్లా అయితే అవకాశాలు ప్రభుత్వాలు కల్పిస్తేనే కదా అయ్యేది. ఒకవేళ మనము చదువుకున్నప్పటికీ, ఉన్నతంగా మనం రిజల్ట్స్ తెచ్చుకున్నప్పటికీ, ర్యాంకులు తెచ్చుకున్నప్పటికీ కూడా మరి ఐఏఎస్ సీట్ కావాలంటే ఒక కాలేజీలో, ఒక ఇంజనీర్ కావాలంటే, ఒక డాక్టర్ కావాలన్నా మనకు సీట్లు రావట్లేదు. కోటా తగ్గించింది పాలకులు, ప్రభుత్వాలు. మరి వీటి మీద ఎవరు మాట్లాడాలి? మనం మాట్లాడాలి. మనం అంటే ఎవరు? శ్రీనివాస్ గౌడ్ గారు ఒకరు, జాజుల సీనన్న ఒకరు పోయి మాట్లాడితే అవుతుందా? లేకపోతే శేఖర్ సాగర్ అనే వ్యక్తి తోడైతే సరిపోతుందా? కాదు కదా. మొత్తం కూడా యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి బీసీ కులాలు అందరూ కూడా జట్టు కట్టి ఏకమై మేమెంతో మాకంత, మా వాటా ఏదో తేల్చండి అని చెప్పేసి మాట్లాడితేనే కదా ఈ పాలకులైనా ప్రభుత్వాలైనా మన గురించి స్పందించేది. దానికోసమే ఇగో ఈ సంఘాలు నడుపుతా ఉన్నారు. కాబట్టి ఈ సంఘాలు నడిపేటువంటి నాయకుల యొక్క నిజాయితీ, నిబద్ధత ఏదైతే ఉందో దాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఈ రాష్ట్రంలో అనేక ప్రజా సంఘాలు ఉండొచ్చు కాక, కానీ గత తెలంగాణ వచ్చిన తర్వాత ప్రత్యేకంగా అంతకుముందు అనేక సంవత్సరాలు పోరాటం చేసినటువంటి జాజుల శ్రీనివాస్ గారి వారి యొక్క నాయకత్వం ఏదైతే ఉందో, ఈరోజు తెలంగాణలో ఏ మారుమూల గ్రామంలో ఏ బీసీ బిడ్డకు ఏ ఆపద వచ్చినా ఎవరున్నారంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక జాజుల శ్రీనివాస్ గౌడ్ గారి యొక్క నాయకత్వం ఉందని చెప్పేసి ఈరోజు మన ముందర కనిపిస్తా ఉంది. ఇట్లాంటి నాయకత్వానికి మనము మద్దతు పలుకుతేనే కదా. అందుకే కదా ఈరోజు పోయిన పద్నాలుగవ తేదీన మొదలుకుంటే ఎక్కడైతే కామారెడ్డి నుంచి మొదలుకున్న యాత్ర నిరంతరంగా కొనసాగుతూ ఉంది కరీంనగర్ వరకు వచ్చే ఈ నెల చివరి వరకు. అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి మన బీసీలందరినీ ఏకం చేసి భవిష్యత్తు ఏంటి ఈ ప్రభుత్వంలో, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం అసెంబ్లీలో వచ్చినటువంటి ప్రభుత్వానికి మద్దతు తెలిపినటువంటి శ్రీనివాస్ గౌడ్ గారు కారణంగా బీసీలంతా ఒక పక్షాన నిలబడి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురాగలిగాం. బీసీల అందరం కలిసి వచ్చినటువంటి ప్రభుత్వంలో మిస్ అవ్వకుండా ఇచ్చిన మాటను నిలబెట్టుకోండి అని చెప్పేసి వారు ఇచ్చినటువంటి శ్రీనివాస్ గౌడ్ గారితో ముఖ్యమంత్రి గారు చెప్పారు, రేవంత్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు మీకు ఇచ్చిన మాట ప్రకారం మేము క్యాబినెట్ తీర్మానం చేస్తా ఉన్నాం, అసెంబ్లీలో ఆమోదం తెలిపామని చెప్పేసి ఆ రోజు చెప్పినటువంటి మాట ప్రకారం వదలలేదు, పట్టు వదలకుండా అసెంబ్లీ సమావేశం జరుగుతున్నటువంటి సందర్భంలో కూడా శ్రీనివాస్ గౌడ్ గారు అసెంబ్లీలో పోయి కూర్చున్నారు. దీని ఏందో మనం తేల్చాలని చెప్పేసి ఆ మాట ప్రకారం, ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారం అసెంబ్లీ తీర్మానం అయిపోయిన తర్వాత వచ్చినటువంటి పార్లమెంట్ ఎలక్షన్ లో కూడా మళ్ళీ శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పారు, గత చరిత్రను మొత్తం కూడా చూసుకున్నట్లయితే ప్రభుత్వాలు వస్తా ఉన్నాయి, పాలకులు వస్తా ఉన్నారు, పోతా ఉన్నారు, కానీ ప్రభుత్వం ఈ నాయకత్వం మరి మాట మీద నిలబడ్డది. దీన్ని ఆచరణ సాధ్యం చేయడం కోసం పార్లమెంట్ ఎలక్షన్ లో కూడా కాంగ్రెస్ కు మద్దతు అని చెప్పేసి ఆ రోజు శ్రీనివాస్ గౌడ్ గారు ఇచ్చినటువంటి మాట ఏదైతే పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ కు అండగా నిలబడడం జరిగింది బీసీలంతా. అదే మాట ప్రకారం ఈ రోజు మొన్నటి మొన్న నాలుగైదు రోజుల కింద కూడా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. మేము ఇచ్చిన మాట ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందే జనగణన జరుపుతామని చెప్పేసి అదే మాటను నిలబెట్టుకోవాలని ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ తోని ఈ యాత్ర కొనసాగుతూ ఉంది. విద్యార్థులంతా గమనించాలి, ఈ రాష్ట్రంలో మీకు బంగారు భవిష్యత్తు కావాలంటే మనమంతా ఏకం కావాలి, భవిష్యత్తు అంతా మనది కావాలంటే ఈరోజు ఇట్లాంటి నాయకత్వం పై నడవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, మరి తెలంగాణలో జరుగుతున్నటువంటి ఈ పోరాటం ఏదైతే ఉందో ఈ యాత్ర ఏర్పడి శ్రీనివాస్ గౌడ్ గారి యొక్క నాయకత్వానికి Telangana Sagara Sangham రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నా జాతి వారికి అండగా నిలుస్తుందని చెప్పేసి మాట ఇస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకు నమస్కారం తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నాకు ధన్యవాదాలు. వక్తలందరూ కూడా.